ప్లీజ్ ఈ వీడియోని ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకా మీనన్ త్రిపాఠికి ఫోన్ చేసి జేడీ ఫోటో కావాలని అడుగుతాడు. ఇంకా జేడీ ఫోటో ఇస్తే నీ జోలికి రానని చెప్పి ఇంకా జేడీ ఫోటో మీనన్కి ఇస్తే మీనన్ జేడీ సంగతి చూస్తాడని, అప్పుడు నేను హ్యాపీగా ఉండొచ్చని చెప్పి ఇంకా త్రిపాఠి సంతోషపడుతూ ఉంటాడు. ఇంకా అప్పుడే పోలీస్ స్టేషన్కి కేదార్, జేడీ ఇద్దరు వస్తారు. ఇంకా జేడీని కేడీని ఇంకా కమిషనర్ అభినందిస్తూ ఉంటాడు. అప్పుడే అక్కడికి వచ్చిన త్రిపాఠి వీళ్ళిద్దరికీ విష్ చేసి మెచ్చుకుంటాడు. ఇంకా లోపలికి వచ్చారు కదా, ఇంకా మాస్కులు ఎందుకని చెప్పి తీసేయమని అనగానే ఇంకా వాళ్ళిద్దరు మాస్కులు తీస్తారు. అప్పుడు చాటుగా ఇద్దరి ఫోటోలు తీయడానికి ప్రయత్నిస్తాడు, కానీ కుదరదు. ఇంకా కమిషనర్ వాళ్ళని రూమ్లోకి తీసుకువెళ్ళి వాళ్ళ ధైర్య సాహసాలకు మెచ్చుకుంటూ ఉంటాడు. ఇంకా మీనన్కి భయాన్ని పరిచయం చేశారని చెప్పి ఇంకా మెచ్చుకుంటూ ఉంటాడు కమిషనర్. అయినా యువరాజ్ ఇంట్లో ఫంక్షన్ జరుగుతుండగా ఆయుధాలు డీల్ చేస్తాడని ఊహించలేదు అనగానే ఇంకా జేడి యువరాజ్కి అలా కూడా చేయాలని లేదు, కానీ వేరే మార్గం లేక ఆ పని చేయాల్సి వచ్చింది. వాళ్ళు ఎప్పుడూ అక్కడే గన్స్ ఇంపోర్ట్ చేసుకుంటూ ఉంటారు. నాకు కేదార్కు ఆ పార్సిల్పై అనుమానం వచ్చింది. వెంటనే ఆ పార్సిల్ నుంచి ఆ గన్స్ బయటకు తీసివేశారు. సిటీ మొత్తం పోలీసులు గస్తీ చేస్తున్నారని తెలిసి ఎక్కడ దాచాలో తెలియక మా ఇంట్లోనే ఆ గన్స్ దాచిపెట్టారు. ఇంకా కేదార్ ఆ పార్సల్ గురించి మాట్లాడినందుకే యువరాజ్ అంత గొడవ చేశాడు సార్, అంటే మీనన్కి మా బాబాయ్కి కూడా సహాయం చేస్తున్నాడేమో అని చెప్పి అంటూ ఉంటే ఇంకా కమిషనర్ మీనన్ కొన్ని కోట్ల నకిలీ నగదు సిటీలోకి తీసుకొస్తున్నాడని ఇన్ఫర్మేషన్ ఉంది, అది అడ్డుకోవాలని చెప్తాడు. ఇంకా కమిషనర్ కేదార్ జేడీ లోపల మాట్లాడుతుండగా ఇంకా గ్లాస్ డోర్ నుంచి జేడీ ఫోటోలు తీసేందుకు ప్రయత్నిస్తూ ఉంటాడు. ఇంకా ఆ విషయం జేడీ గమనించే లోపల కింద కూర్చుంటాడు. ఈలోగా ఇంకా కమిషనర్తో మాట్లాడి ఇంకా జేడీ కేడీ ఇద్దరు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇంకా మళ్ళీ మాస్కులు పెట్టుకొని బయటికి వస్తారు. ఇంకా వాళ్ళకి ప్రసాదం అని చెప్పి ఇంకా కావాలని ప్రసాదం తినమని తీసుకొచ్చి ఇస్తాడు. ఆ మాస్కులు తీసేసి ప్రసాదం తినమని అంటే ఇంక వాళ్ళు ప్రసాదం తింటూ ఉంటే ఇంకా త్రిపాఠి వీడియో తీస్తాడు. ఇంకా మాస్కులు పదే పదే తీయమని అంటున్నాడని చెప్పి ఇంకా జేడీకి అనుమానం వస్తుంది. ఇంకా ఇదే విషయాన్ని కేదార్కి చెప్తుంది. నేను వెళ్ళి త్రిపాఠి ఫోన్ తీసుకుంటాను, నువ్వు వెళ్ళి రమ్యతో త్రిపాఠి ఫోన్ హ్యాక్ చేయించమని చెప్తుంది. ఇంకా జేడీ త్రిపాఠి దగ్గరికి వెళ్ళి తన ఫోన్ స్విచ్ ఆఫ్ అయింది, ఒకసారి ఫోన్ ఇమ్మని చెప్పి అడిగితే అందులో ఉన్న వీడియో డిలీట్ చేస్తుంది. ఇంకా అక్కడ కేదార్ త్రిపాఠి ఫోన్ని హ్యాక్ చేస్తారు. జేడీ ఏం తెలియనట్టు ఫోను ఇచ్చి ఏంటి ఫోన్ డెడ్ అయిపోయింది అతనికే ఫోన్ ఇచ్చేస్తుంది. ఇంకా ఫోన్ మొత్తం హ్యాక్ అవ్వడం చూసి కంగారు పడుతూ ఉంటాడు. ఇంకా జేడీ అతనికి తెలిసేలా ఒక చిన్న హెచ్చరిక ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా జేడీయే ఇదంతా చేసిందని చెప్పి ఇంకా త్రిపాఠి కోప్పడుతూ ఉంటాడు. ఇంకా కూర్చొని సురేష్ అన్న మాటలు గుర్తు తెచ్చుకొని బాధపడుతూ ఉంటుంది. ఆమెకి ఇలా జరగడంపై ఇంకా వాళ్ళ పిన్ని సంతోషపడుతూ ఉంటుంది. ఇంకా కాచితో కౌశికి ఇంకా కౌశికి దగ్గరికి నిషిక కూడా వస్తుంది. ఇంకా అన్నం తినమని చెప్పి బ్రతిమాలుతూ ఉన్నట్టు ఇంకా కౌశికితో అంటూ ఉంటారు. ఇంకా ముగ్గురు కలిసి ఆమెకి సురేష్పై లేనిపోని విషయాలు చెప్తూ ఉంటారు. సురేష్కి నీ మీద నమ్మకం లేదు అని చెప్పి అంటూ ఉంటారు. సురేష్కి విడాకులు ఇమ్మని చెప్పి అంటూ ఉంటారు. ఇంకా కౌశికి లైఫ్లోకి సురేష్ వచ్చినప్పటి నుంచి కాదు, దివ్యాంక వచ్చినప్పటి నుంచే నేను సంతోషంగా లేను. ఆ రాక్షసి మమ్మల్ని విడగొట్టడానికే ప్రయత్నిస్తుంది. ఆ మ్యాట్రిమోనీ కుట్ర దివ్యాంక చేసిందని తెలిసినప్పుడు ఇంకా జైల్లో పెట్టిస్తానని చెప్పి ఇంకా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా కాచి, నిషిక, ఇంకా వైజయంతి ముగ్గురు భయపడుతూ ఉంటారు. ఇంకా దివ్యాంకకు ఆ డీటెయిల్స్ ఇచ్చింది మనమేనని తెలిసిపోతుందని చెప్పి భయపడిపోతూ ఉంటారు. కానీ దివ్యాంకను పట్టుకోవడం అంత ఈజీ కాదని చెప్పి ఇంకా నిషి చెప్తుంది. ఇంకా త్రిపాఠి ఇంత పని చేస్తారని ఊహించలేదు కేదార్ జేడీతో చెప్తూ ఉంటుంది. ఇంకా త్రిపాఠి మీనన్తో చేతులు కలిపాడని చెప్పి జేడీ అనుమానిస్తుంది. ఇంకా త్రిపాఠికి నా మీద గెలవాలని కసి ఉంది, అందుకే మీనన్తో కలిసిపోయి ఉంటాడని చెప్పి అంటుంది. నన్ను డైరెక్ట్గా ఎదుర్కోలేక మీనన్తో చేయి కలిపి ఉండొచ్చు అని చెప్పి అనుమానపడుతూ ఉంటారు. ఇదే నిజమైతే త్రిపాఠిని పక్కకు పెట్టి మనం రోజు పని చేయలేమని చెప్పి కేదార్ అంటాడు. అప్పుడు తమ కారును త్రిపాఠి కారును వెంబడిస్తూ ఉంటుంది. ఇంకా జేడీ గమనిస్తుంది. కారును పక్కకు ఆపి చూస్తే వెనకాల కారులో త్రిపాఠి ఫాలో అవుతున్నట్టు ఇంకా తెలుసుకుంటుంది. ఖచ్చితంగా త్రిపాఠి మీనన్కు అమ్ముడుపోయినట్టుగా ఇంకా కన్ఫర్మ్ చేసుకుంటారు. మళ్ళీ కారు ముందుగా వెళ్ళగా వారు వెంటనే త్రిపాఠి కూడా వస్తూ ఉంటాడు. ఇంకా జేడీ, కేడి ఇంకా ఇద్దరు అది గమనిస్తూ ఉంటారు. Thank you for watching. Please subscribe my channel.